శ్రీరామచంద్రమూర్తి, శ్రీరాముడు ఈ దేశం, ఆయన ధర్మమే ఈ దేశాన్ని నడిపిస్తుంది. అలాంటి శ్రీరాముడికి హృదయపూర్వక నమస్కారాలతోటి, మనందరికీ ప్రియమైన శ్రీరాముడికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక పైన ఆసీనులైన శ్రీ ప్రకాష్ జావేడ్కర్ గారికి, వారితోటి నా హృదయపూర్వక నమస్కారాలు ప్రకాష్ జావేడ్కర్ గారికి, వేదిక పైన ఆసీనులైన భారతీయ జనతా పార్టీ పెద్దలకి, నాయకులకి, జనసేన నాయకులకి, ఈ సభకి విచ్చేసిన కీలకమైన ప్రభావిలందరికీ, ఆడపడుచులకి, మహిళలకి, పెద్దలకి, మహిళా నాయకురాళ్ళకి, యువతకి, జన సైనికులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. రోజు ఇది నాకు కూకట్పల్లిలో, గ్రేటర్ హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ రెండు వేల పద్నాలుగు నుంచి తిరుగుతున్నది కాదు. మీ దృష్టికి తీసుకొస్తే రెండు వేల ఎనిమిది నుంచి తిరుగుతున్న వాడిని. నరేంద్ర మోదీ గారి నాయకత్వం నాకు ఎందుకు ఇష్టం, ఎందుకు దక్షిణ భారతదేశంలో ఏ ఒక్కరూ ముందుకు రానప్పుడు, రావడానికే ఆలోచించ ఆలోచించే పరిస్థితిలో ఉన్నప్పుడు నేను ఒక్కడే రెండు వేల పద్నాలుగులో దక్షిణ భారతదేశం నుంచి ప్రధానమంత్రిగా అభ్యర్థిగా ఉన్న నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా నా మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఎందుకు ఇచ్చాను? ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ నాయకులకి, నాయకురాళ్ళకి కూడా చెప్తా ఉన్నాను, కార్యకర్తలకి కూడా. నేను జనసేన పార్టీ పట్టాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. నిజంగా నరేంద్ర మోడీ గారు రెండు వేల నాలుగు నుంచి కనుక ఆయన ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉండుంటే నేను ఆ రోజు నుంచి కూడా నేను మీతో పాటు కలిసి నడిచేవాడిని. ఆయన రాక ఆలస్యం అయింది, దానివల్ల నేను జనసేన పార్టీ పెట్టాల్సి వచ్చింది. కానీ నరేంద్ర మోదీ గారి ఆలోచనలు కానీ జనసేన ఆలోచనలు కూడా, జనసేనను మీరు ఒక భారతీయ జనతా పార్టీ, ఒక జాతీయ పార్టీగా నేను మీ దృష్టికి తీసుకొస్తున్న ఆలోచన, జనసేన అనేది ఒక రీజనల్ పార్టీ కాదు, ప్రాంతీయ ధోరణితో పార్టీ పెట్టలేదు, చాలా విశాలమైన జాతీయ సమగ్రత కోసం పెట్టిన పార్టీ. ఏ రోజును కూడా నేను ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదం జనసేన. దాంట్లో భాగంగానే ఎందుకు వచ్చింది అలాంటి పదప్రయోగాలు, అలాంటి ఆలోచనలు ఎందుకు వచ్చినాయి? నేను చిన్నప్పుడు చిరంజీవి గారితో పాటు గుండా వెళ్తున్నప్పుడు నేను కొన్ని సినిమాలకు పనిచేసేవాడిని, మా సొంత సినిమాలకి. ఇది ఆర్టికల్ త్రీ సెవెంటీని ఉద్దేశించి చెప్తున్నాను ఈ ఉదాహరణ. కాశ్మీర్లో షూటింగ్ చేసేటప్పుడు త్రినేత్రుడు, రాక్షసుడు, ఇంకొన్ని సినిమాలు చేస్తున్నప్పుడు నేను ప్రతి సంవత్సరం ఆ టైంలో నేను వెళ్ళేవాడిని. నాకు పని ఏముండేదంటే అక్కడ కొన్ని కనుగోలు చేయటం, పనులు చేయటం. ఆ పనులు చేసే సమయంలో అక్కడున్న స్థానికంగా ఉండే ప్రతి ఒక్కరు కూడా భారతదేశం నుంచి ఎవరు వచ్చినా, మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు, మీరు మీ ప్రాంతం కాదు ఇది, ఏదో మీరు మద్రాసి వాళ్ళు అనేవాళ్ళు, లేదంటే అసలు మీరు భారతీయులే కాదనేవాళ్ళు. మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నది శంకరాచార్య ఆపాద మస్తకం కన్యాకుమారి నుంచి శ్రీనగర్ కాశ్మీర్ దాకా నడిచిన శంకరాచార్య గారు మనం దృష్టిలో పెట్టుకొని ఇది మన నేల కాదంటారేంటి అని ఎప్పుడు ఒక ఆవేదన ఉండేది. ఒకరోజు ఆఖరిగా ఒకసారి స్థానికంగా కాశ్మీరీ పండిట్లు ఎంత బాధపడ్డారో నాకు స్వయంగా తెలుసు. నాకు సొంత ఊళ్ళల్లోనే వాళ్ళు చెప్తా ఉన్నాడు కాశ్మీరీ పండిట్ నాకు కుమార్ అని ఒక కాశ్మీరీ పండిట్ ఉండేవాడు. చాలాసార్లు గొడవలు జరుగుతున్నప్పుడు షూటింగ్ చేసే టైంలో స్థానికంగా కొంతమంది పెద్దలు, కొంతమంది కాశ్మీరీ పండిట్స్ వచ్చి మాకు అండగా ఉండేవాళ్ళు. అలాంటిది మేము ఒక లాస్ట్ షూటింగ్ రోజున వెళ్ళిపోతా ఉంటే అబ్బాయి చెప్తా ఉన్నాడు, ఇంకా మేము ఎక్కువ కాలం ఇక్కడ ఉండలేము, మేము మా తల్లిదండ్రులు పుట్టిన ఈ నేల.